దిత్వా తుఫాను కారణంగా వర్షం పడుతుందన్న భయంతో రోడ్లపై ఆరబోసిన వరి ధాన్యం తడిసిపోతుందేమోనని రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. కృష్ణా జిల్లాలోని పామర్రు నియోజకవర్గంలో ఒక పక్క చినుకులు పడుతున్నప్పటికీ యంత్రాల సహాయంతో వరి కోతలు కోసి వెంటనే ధాన్యాన్ని రోడ్లపై ఆరబోస్తున్నారు. ధాన్యం తడవకుండా జాగ్రత్త పడుతూ తాత్కాలికంగా వాటిపై పట్టాలు కప్పుకుంటున్నారు. ప్రభుత్వం సకాలంలో స్పందించి రైతు సేవా కేంద్రాల ద్వారా తమకు పరదాలు అందిస్తే ధాన్యం తడవకుండా మరింత జాగ్రత్త పడతామని కోరుతున్నారు. ప్రభుత్వం త్వరగా సంచులు, లారీలను అందుబాటులో ఉంచి ధాన్యాన్ని వేగంగా కొనుగోలు చేస్తే తమకు మేలు జరుగుతుందని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఎండబెట్టమన్నారు, ఎండబెట్టాము.
అన్ని ఛానల్స్. సాక్షి సాక్షి.
ఎన్నెముక రైతు ఎన్నెముకని మాటల్లోనే చూపించేది, చేతల్లో లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ.